Kushi two అని పెట్టలేదు, ఇంకొక నేమ్తో పెట్టి నేను ఒక స్టోరీ చెప్పాను. చాలా సూపర్ లవ్ సబ్జెక్ట్ చేశారు సార్, మీరు చేస్తే మంచిగా. నో సూర్య, నో సూర్య.
చెప్పండి, ఖుషి టూ ఎప్పుడు చేస్తున్నారు? అండ్ ఖుషి టూలో పవన్ సార్ ఉంటారా, ఆ, లేకపోతే వేరే హీరో ఉంటారా?
ఖుషి టూ అని ఒక స్టోరీ పవన్ గారి దగ్గరనే ఉంది. ఆయన ఆయన చాలా ఎంజాయ్ చేసి అది తీసుకున్నారు. తర్వాత ఏమైందంటే,
ఓ, ఇది సీరియస్గా జరిగిందా?
Yeah
oh Oh
This is very exciting.
yeah but Kushi two అని పెట్టలేదు, ఇంకొక నేమ్తో పెట్టి నేను ఒక స్టోరీ చెప్పాను సార్కి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మంచి స్టోరీ అండి, నేను బాగా ఎంజాయ్ చేశాను. నేను రైటింగ్ ఆయన విన్ని కూడా బాగా ఎంజాయ్ చేశారు.
ఆ,
తర్వాత ఏమైందంటే సూర్య, నా మైండ్ స్టేట్ ఉంది దాటిపోయాను నేను. ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళి లవ్ చేయడం అంత అంత అలా ఇప్పుడు వద్దు సూర్య అన్నారు. సార్ అది అలా లేదు సార్, అన్నీ అన్నీ అక్కడ కూడా ఎంజిఆర్ కూడా ఎంజిఆర్ అని ఎంజిఆర్ ఎన్టీ ఇక్కడ ఇక్కడ ఎన్టీఆర్లో అక్కడ ఎంజిఆర్, ఆయన కూడా చాలా పెద్ద హీరో అయిన తర్వాత పెద్ద రోజుల తర్వాత చాలా సూపర్ లవ్ సబ్జెక్ట్ చేశారు సార్, మీరు చేస్తే మంచిగానే ఉంటుంది అన్నాను.
ఉమ్.
నో సూర్య, నో సూర్య.